హైదరాబాద్ బోరబండలోని అల్లాపూర్, యూసుఫ్ నగర్లోని కాలనీలు జలమయమయ్యాయి. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలకు హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలు దిగ్బంధ అయితే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా వరద నీరు చేరడంతో కూడా స్థానికులు అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ప్రస్తుతం మనం బోరబండ అల్లాపూర్ కాలనీలోని పలు కాలనీల్లో ఉన్నాము. ఈ వరద నీరు అంటే పక్కలో ఉన్న మైసమ్మ చెరువు పూర్తిగా నిండడం, ఆ నిండిన వాటర్ అంతా కూడా నాలాల రూపం నుంచి వెళ్లకుండా ఇట్లా ఇండ్ల మధ్య నుంచి కూడా వెళ్లడంతో కూడా స్థానికులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే గురు గురవుతున్నారని చెప్పి కూడా అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి కూడా మొత్తం సర్దానగర్ అని చెప్పి ఈ ప్రాంతంలో దాదాపు ఐదు వేల కుటుంబాలకు సంబంధించి కూడా ఇక్కడ నివసిస్తాయని చెప్పి కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. నిన్న మూడు రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షాలకు వరద నీరు ఇండ్లలోకి నీరు రావడం, తర్వాత ఇంట్లో నుంచి కనీసం మేము బయటికి రాలేని పరిస్థితి ఉందని చెప్పి కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ నీరు పూర్తి స్థాయిలో తొలగించాలి, తర్వాత ఈ నీరుకు సంబంధించి ప్రతిసారి ఇదే సమస్య ఏర్పడుతుందని చెప్పి కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఒక ఇంట్లోకి నీరు ప్రవేశించకుండా వారికి ఇసుక సంచులు వేసి తర్వాత ఈ వాటర్ని అయితే లోపలికి వెళ్లకుండా కూడా వాళ్ళు కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ ఆ నీరు అయితే ఇంట్లోకి చేరి తర్వాత ఇంట్లో ఉన్న సామాన్లకు సంబంధించి కూడా పూర్తిగా పూర్తిగా వస్తువులు కానీ తర్వాత ఇతరత్ర సామాన్లు కూడా పూర్తిగా మునగడంతో కూడా వారైతే తీవ్ర ఇబ్బంది అవుతున్నారు. ప్రస్తుతం మనం ఒక ఇంట్లోకి వెళ్ళి అసలు అక్కడ ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ దాదాపు ఇదే ఇంట్లో మూడు కుటుంబాలు కూడా నివసిస్తున్నాయి. ఇక్కడ నీరు రాత్రినంతా కూడా నీరుని తోడు వేస్తూ తర్వాత ఎలాంటి ఆహారం లేకుండా ఆ నిద్ర ఆహారాలు మాని పూర్తిగా ఇబ్బందులు అయితే గురవుతున్నాయని చెప్పి కూడా అయితే చెప్తున్నాం. ప్రస్తుతం ఇంట్లో ఉన్న పూర్తిగా నీరునైతే వాళ్ళు నీరుని తొలగిస్తూ ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక గతంలో అధికారులకు చెప్పినప్పటికైనా ఎలాంటి పట్టించలేదు. ఇంట్లోకి ఈ విధంగా నీరు వస్తే ఏ విధంగా మేము ఉండగలుగుతామని చెప్పి కూడా అయితే వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎన్ని రోజుల నుంచి అంటే ఇట్లా గతంలో ఈ విధంగా నీరు వర్షం నీరు ఇట్లా వచ్చేదా? తర్వాత గతంలో అధికారులకు మీరు ఏమైనా చెప్పారా?
ఏం చెప్పాలి బాబు, నీళ్ళ నీళ్ళు వస్తున్నాయి, ఇంట్లోకి చేరుతున్నాయి. ఆ నాలా నీళ్ళు వస్తున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి నీరంతా?
అవి ఆఫీస్ ఆఫీస్పేట నుంచి వస్తున్నాయి నాలా నీళ్ళు. హఫీజ్పేట ఈ ఫోర్ ప్లేస్ నుంచి వస్తాయి, ఇక్కడ అల్లాపూర్ నుంచి వస్తాయి.
మరి అంటే వచ్చారా అధికారులు, వచ్చి చూసారా ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, తర్వాత ఈ వాటర్ తొలగించడానికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తామని చెప్పి ఏమైనా చెప్పారా?
పోయిన సంవత్సరం చూశారు, నీళ్ళు నింపినప్పుడు గౌసుద్దీన్ చూశారు, అందరు చూశారు. ఏమని మంచిది మంచిది చేస్తామన్నారు. అయిపోయి.
ప్రస్తుతం వారైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లోకి ఈ విధంగా నీరు రావడంతో కూడా అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నాము. రాత్రి నుంచి ఆ నీరు తోడడానికే మాకు సరిపోతుంది. కనీసం తినడానికి కూడా మేము వంటలు చేసుకొని సమయం కూడా మాకు లేదు. ఇదే విధంగా నీరు తరచుగా రావడంతో కూడా ఇబ్బందులు అయితే గురవుతున్నాయి. చిన్నపిల్లలకు సంబంధించి ఉండడం వారికి కనీసం వారికి ఆహారం పెట్టలేక కూడా ఇబ్బందులు అయితే గురవుతాయి. అయితే నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ అల్కాపూర్ ఆ ప్రాంతానికి సంబంధించి కూడా ఇదే విధంగా తరచుగా ఇబ్బందులకైతే గురవుతున్నారని చెప్పి కూడా అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షాలకు అల్లాపూర్, బోరబండ ఈలోని సబ్జానగర్ ఎక్కడైతే ఉందో ఈ ప్రాంతంలో దాదాపు తరచుగా ఈ వరద నీరు రావడం ఇదే విధంగా ఇబ్బందులకైతే గురవుతున్నాము. అయితే ఇప్పటికే ఆ నగరంలోని పలు చోట్ల ఇదే విధంగా వర్షాల కారణంగా కొన్ని చోట్ల చెట్లు విరగడం, తర్వాత ఆ కొన్ని ప్రాంతాల్లో కూడా కరెంటుకు ఇబ్బందులు గురవుతున్నాయి. తర్వాత కరెంటుకు సంబంధించి కూడా రావడం లేకపోవడంతో కూడా రాత్రంతా ఇబ్బందులకు అయితే గురవుతున్నారని చెప్పి కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. ఈ ప్రాంతంలో మొత్తం మోకాలు లోతు వరకు కూడా వాటర్ రావడంతో కూడా ఇటు నుంచి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది. రాత్రి నుంచి వస్తున్న ఈ వరద నీరును కనీసం అధికారులు ఇటువైపు వచ్చి కనీసం తొలగించే ప్రయత్నాలు కూడా చేయలేదని చెప్పి కూడా వారి ఆరోపణలు అయితే అధికారుల మీద చేయడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి ఈ వీటికి సంబంధించి కూడా ప్రత్యామ్నాయ మార్గంకు అంటే ఎప్పుడూ లేని విధంగా కూడా ఇది విధంగా రావడంతో కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్తే వారైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.